Hello friends, welcome back to our channel. Bharat Pakistan సరిహద్దుల్లో కాశ్మీర్ బోర్డర్లో పాకిస్తాన్కి చైనా సైనిక మద్దతు అందిస్తోంది. గత కొంతకాలంగా సరిహద్దుల్లో అత్యాధునిక సౌకర్యాలను పాకిస్తాన్ పెంపొందించుకుంటుంది. అయితే చైనాతో ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భారత్ అప్రమత్తంగా ఉందని, సరిహద్దు వెంబడి ఎలాంటి బెదిరింపులనైనా ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉందని అధికారులు చెప్పారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాకిస్తాన్ కీలక మిత్రదేశమైన చైనా గత 3 సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్లోని బార్డర్లో ఉక్కు బంకర్ల నిర్మాణంతో పాటు మానవ రహిత వైమానిక యుద్ధ విమానాల ఏర్పాటుతో సహా పాకిస్తాన్ సైన్యం రక్షణ సామర్థ్యాలను చురుకుగా పెంచుతుందని అధికారులు తెలిపారు. చైనా సహాయంతో హైలీ ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్స్ టవర్స్ని ఇన్స్టాల్ కోసం ఎల్ఓసి వెంబడి భూగర్భ ఫైబర్ కేబుల్స్ ఏర్పాటును కూడా విస్తరించింది. ఇదే కాకుండా చైనీస్ మూలాలకు చెందిన అధునాతన రాడార్ సిస్టమ్స్ జేవై మరియు హెచ్జిఆర్ సిరీస్లు, medium and low altitude target detection సామర్థ్యాలు మెరుగయ్యాయని తెలుస్తోంది. వీటిలో పాటు చైనీస్ సంస్థ తయారు చేసి 155 mm truck mounted howitzer gun SH-15 ఉనికిని నియంత్రణ రేఖ వెంబడి పలు ప్రదేశాల్లో గుర్తించబడింది. ఈ చర్య వల్ల పాకిస్తాన్ చైనా సంబంధాలు బలోపేతం కావడంతో పాటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో నిర్మిస్తున్న చైనా పాక్ ఎకానామిక్ కారిడార్కి సంబంధించిన చైనా పెట్టుబడులను కాపాడే ప్రయత్నాల్లో భాగంగా పరిగణించబడుతుంది. 2014లో గుర్తించినట్లు ఫార్వర్డ్ పోస్టుల వద్ద సీనియర్ చైనా అధికారుల ఉనికి కనిపించనప్పటికీ చైనా దళాలు మరియు ఇంజనీర్లు నియంత్రణ రేఖ వెంబడి భూగర్భ బంకర్లను నిర్మించడంతో సహా మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తున్నారని అధికారులు తెలిపారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని లీపా వ్యాలీలో చైనా నిపుణులు సొరంగ నిర్మాణంలో నిమగ్నమై ఉన్నారని, కారాకోరం హైవేతో అనుసంధానించడానికి ఆల్వెదర్ రహదారికి సన్నాహాలు చేస్తున్నట్లు వారు వెల్లడించారు. చైనా వ్యూహాత్మక చర్యల్లో భాగంగా 46 బిలియన్ డాలర్లతో సిపెక్ ప్రాజెక్టును ప్రారంభించింది. ఇది పాకిస్తాన్లోని గ్వాదర్ పోర్టుని చైనాలోని జిన్జియాంగ్ ప్రావిన్స్ మధ్య హైవే ద్వారా మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. గతంలో గిల్గిట్ మరియు బాలిస్టాన్ ప్రాంతంలో చైనా కార్యకలాపాలపై భారత్ అభ్యంతరాలు వ్యక్తం చేయడంతో ఈ ప్రాంతంలో చైనా సైనిక సిబ్బంది కొనసాగడం ఆందోళనకు దారితీస్తుంది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.